ఎక్కువసేపు ఉండవు.
పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో. అది రైట్.
ఏందా
నువ్వు తీసుకో మేడం.
నా బాధ అలా ఉంది. మనల్ని కులం పేరు అంటే తప్పు కదా అలా మాట్లాడటం, అంటే ఎవరికి తెలియదు ఆ విషయాలు. ఒక్కసారి ఆశీర్వదించండి, మనం ఖచ్చితంగా మంచి పనులు చేస్తాము. ఎంతో ఎదవలను చూశారు, మంచి మనిషిని ఒక్కసారి ఆశీర్వదించండి. సరే తల్లి, మంది పదకొండో నెంబర్ గుర్తు, గ్లాసు గుర్తు, అప్పటి నుంచి సర్వీస్ చేస్తానే ఉన్నాము. ఒక్కసారి అవకాశం ఇవ్వండి తల్లి. మీరు ఆడవాళ్ళందరూ ఒకటే మాట మీద ఉండి చేయాలి అన్న మాకు పేరు వచ్చేసింది. కానీ మనకి రాజకీయ రాజకీయం అవసరం లేదు అసలు. మనకు రాజకీయం చేయాలని అవసరం లేదు. మేమేదో మీలాంటి వాళ్ళు వచ్చి అడిగారు మమ్మల్ని, సరేలే చేద్దామని వెళ్తే అక్కడ రాజకీయ నాయకులు అడ్డుకుంటున్నారు. మనకేదో బాగా ఇబ్బందులు ఉన్నాయి, ఎవరో వచ్చి అడిగారు, మనం రూపాయి సహాయం చేస్తాం, మాకు తత్వం అది, అది ఒప్పుకోవట్లేదు. అందుకని మాకు బాగా కోపం వచ్చింది. వాళ్ళు ఏం చేస్తారు అట్లా అట్లా కాదని ఖచ్చితంగా రాజకీయాల్లోకి చేసాం పంతొమ్మిదిలో janasena నుంచి చేసిన కానీ అప్పటి నుంచి సర్వీస్ చేస్తానే ఉన్నాము. ఒక్కసారి మా గురించి కనుక్కోండి మీరు అందరూ, అందరికి రా కాదు, మనం గత పదేళ్ల నుంచి చేస్తున్నాం. నేను నాకు మా కమ్యూనిటీ, మా అమ్మగారి కమ్యూనిటీ వేరే, సారు వాళ్ళ కమ్యూనిటీ ఒడ్డూరు కమ్యూనిటీ, మాది బంజారుతోటి మా అమ్మగారు వాళ్ళది సంబంధం. అట్లా మన కులం పేరు పెట్టి ఒడ్డోడికి ఏంటి టికెట్ రావటం ఏంటి అనుకుంటాం, తప్పు కదా, తప్పు కదా ఆ మాట. అంటే అసలు మనం సేవ చేయటానికి వస్తే ప్రతి చోట అడ్డుకుంటారు. అంటే ఇవన్నీ మా మనసులో రెండు మూడు రోజులు ఓటు ఉంది అంటే అనే తక్కి పెట్టున్నాము, అవి బయటకు వస్తున్నాయి ఇప్పుడు దగ్గరికి వచ్చేటప్పుడు. మిమ్మల్ని నన్ను ఒక బిడ్డలాగా ఆశీర్వదించండి. మేము మంచి చేయటానికి వచ్చాము, నిజంగా మంచి చేస్తాము. మీరు ఒకరికొకరు చెప్పుకొని ఇందులో మే నేను చెప్పిన ప్రతి మాట ఆ భగవంతుడు ముందు చెప్తున్నాం కదా, ఒక్క మాట కూడా తప్పులేదు. మేము వచ్చామంటే చాలా అభివృద్ధి చేస్తాము, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఆ రోజుకి మీరు ఆ మాయ మాటలు వినకుండా మనది గ్లాస్ అదే తప్పు. మీరు అదే నేను నేను చెప్పేది నువ్వు ఫస్ట్ నేను చెప్పేది నువ్వు పూర్తిగా చెప్పినాక నువ్వు అలాగే చెప్పు, నేను వింటాను. నా నా మాట తీసుకొని తర్వాత చెప్పు, సరేనా? మేము మేము ఈ రోజు నుంచి కాదు, కనీసం పది పది కానీ ఆశీర్వదించాలి. మనకు కూడా బాధ ఉంటుంది కదా, మన ప్రజల కోసం మనం వచ్చాము, మనల్ని గుర్తించాలని ఉంటుంది కదా. పాపం ఆయన పెద్ద ఆయన వచ్చారు ఈరోజు, ఏదైనా వెళ్ళొస్తాను. సరే వెళ్ళొస్తాను. ఎంతో మందిని చూస్తారు కదా, ఏమన్నా ఆలోచన లేదా చేస్తాము, తప్పకుండా చేస్తాం తల్లి. అక్కడ కూడా చెప్తాను కదా. సరే ఒక అవకాశం ఇవ్వండి.
సైన్యం సైన్యం కదిలేదు.
ఆ. అక్కడ బ్రహ్మాండంగా ఉన్నారు జనాలు.
సైన్యం సైన్యం కదిలేదు.